అస్సలాము అలైకుం భాయ్.
వాలేకుమ్ సలాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నెల్లూరు.
నెల్లూరు.
వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీ.
ఓకే. మీకు ఇక్కడ జమాల్ ఖాన్ సారు ట్రీట్మెంట్ నెల్లూరులో జరుగుతుందని మీకు ఇంతకుముందు తెలుసా?
మాకు జనార్దన్ రెడ్డి కాలనీలో మసీదు ఒక అతను చెప్పుకొచ్చాడు. మేము చూపించాము భద్రాచలం పోయి.
ఓకే.
అక్కడి నుంచి అతను చెప్పినాక బాగా అవుద్ది, అక్కడ పోతే నమ్మి పోవాలన్నారు.
ఓకే.
సరే అని చెప్పి ఖాజా మస్తాన్ సార్ కాడికి వచ్చాను.
ఓకే.
వచ్చినాక మాకు ఈ విధంగా నాకు 10 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది.
ఓకే.
10 సంవత్సరాల షుగర్ ఉంటే నేను ఇంగ్లీష్ డాక్టర్ కాడ పోయి చూపించాను. అంటే అప్పుడు కొద్దిగా మన బొటనవేలుకి పుండు అయ్యి వచ్చింది.
ఓకే.
అతని కాడికి పోయి చూపించినప్పుడు అతను ఏలు తీసేయాల్సి వస్తుంది అన్నాడు. ఆ బొటనవేలు తీసేశాడు అతను కాలుకి.
ఒక బొటనవేలు తీసేశారా?
ఒక కుడి కాలుకి ఒక బొటనవేలు తీసేశాడు.
ఓకే.
తీసేసినాక అతను మందులు వాడితే మానిపోద్ది అన్నారు. 20 రోజుల దాకా మందులు వాడాను అతను రాసినవి. ఒక 50,000 దాకా ఖర్చు అయింది.
మీరు
50,000 దాకా ఖర్చు అయితే దాని తర్వాత అది మానలేదు. కాలంతా వాపు వచ్చేట్లు మొదలు పెట్టింది. ఆ కాలంతా వాపు వచ్చేట్టు మొదలు పెట్టలేక ఇంకా మా ఏరియా వాళ్ళు మసీద్ కాడ ఇని ఉన్నాం కాబట్టి ఖాజా మస్తాన్ సార్ కాడికి పోతే అక్కడ బాగా ఉంది ఆయుర్వేద అని చెప్పారు. సరే అని చెప్పి అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చి మీ కాడికి వచ్చి, సార్ ఈ విధంగా కాలు వాపు ఉంది, ఈ విధంగా ఏలు తీసేసింది, మానలేదు అన్నాను. అప్పుడు నేను చెప్పిన మీరు ఉండేసి కాలు చూశారు, లావు ఉంటే మా లావు ఉండేసి డాక్టర్ గారు చూశారు, ఖాజా మస్తాన్ సార్ గారు చూసి దాని తర్వాత జలగలు పెట్టాల్సి వస్తుంది అన్నారు.
ఇక్కడ డాక్టర్ గారు చూశారు.
ఆ రెండు జలగలు పెడితే వాపు తగ్గద్ది, ఆ లోపల ఉండే గలీజు నెత్తురంతా తీసేస్తాను. దాని తర్వాత మందులు వాడితే మీకు భద్రాచలం మందులు వస్తాయి, నాకు సార్ పంపిస్తారు, ఆ మందుల ద్వారా మీకు బాగవుతుందని చెప్పి నమ్మకం వచ్చారు. సరే సార్, అట్లయితేనే అని చెప్పి మీరు ఖాజా మస్తాన్ సార్ ఇచ్చిన మందులతో నేను ఈ జలగలు పెట్టి ఆ గలీజ్ నెత్తులను తీసేసినాక ఆ మందులు ఆయన ఇచ్చిన నెంబర్ 1 గా ఇచ్చారు. ఆ మందులు వాడే కొద్దీ నా కాలు, ఆయన 3 నెలలు టైం ఇచ్చారు, నాకు ఒక నెలలోనే మానిపోయింది.
ఓకే. మాషల్లా, మాషల్లా.
కాలంతా పూర్తిగా బాగైపోయింది.
పూర్తిగా బాగైంది ఇప్పుడు మీకు?
ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుస్తున్నాను ఇప్పుడు.
ఓకే.
ఇది సార్, ఖాజా మస్తాన్ సార్ ఇచ్చిన మందులు నెంబర్ 1 గా ఉన్నాయి. నమ్మకంగా ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరు వచ్చినా కూడా.
మీరేమవుతారు ఆయనకి?
ఇప్పుడు నేను వాళ్ళ కొడుకుని.
కొడుకుని.
నాకు మసీదులో సార్ వాళ్ళు, మా ముఫ్తీ సాబ్ ఆయన చెప్పాడు, ఆయన మౌలానా సాబ్ ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
ఆయన దగ్గర ఈ పాంప్లెట్ ఉన్నది అనమాట. అక్కడ ఉన్న పాంప్లెట్ ఉంటే నేను ఫోన్ నెంబర్ మీకు ఒకసారి సార్కి ఫోన్ చేసి కనుక్కున్నా.
ఓకే.
సార్, ఈయన మా నాన్నకి షుగర్ ఉంది, ఈ ట్రీట్మెంట్ మన దగ్గర ఉందా అంటే, మా దగ్గర ఏ రకమైన ట్రీట్మెంట్ కూడా ఉందండి.
భద్రాచలం పోవాల్సిన అవసరం లేదు, అక్కడ ట్రీట్మెంట్ మొత్తం ఇక్కడ చేస్తున్నాం మీకు, మనుషులకి అందుబాటులో అని చెప్పి చెప్పారు సార్. వచ్చి చేయించుకున్నాం. అల్హమ్దులిల్లాహ్, ఇప్పుడు బాగుంది సార్ నాకు.
మాషాల్లా, మాషాల్లా. ఇంకెవరికైనా మీరు చెప్పాలి.
తప్పకుండా. మాకు తెలిసిన వాళ్ళందరికీ నేను విజిటింగ్ కార్డు కూడా తీస్తున్నాను.
ఓకే.
పోయి పంచుతున్నాను. నా తరఫున కూడా జనాలు వస్తారు మా తరఫున.
ఇక్కడ జమాల్ ఖాన్ సార్ ట్రీట్మెంట్ దాదాపు 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మీరు కూడా ఇంకా మీ తోటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పండి.
జమాల్ ఖాన్ సార్.
చాలా మందిని మనం బాగా చేసిన వాళ్ళు అవుతాం.
జమాల్ ఖాన్, మొహమ్మద్ జమాల్ ఖాన్ సాహెబ్ గారు, మీరు కలకాలం సంతోషంగా ఉండాలా, మాలాంటి వాళ్ళు బాగుపడాలని ఆశిస్తున్నాం సార్.
తోటి పాటు ఇంకా మన ఖాజా మస్తాన్ సార్ కూడా, ఆయన టీము, ఆయన టీము.
ఖాజా మస్తాన్ సార్, టీము అంతా మీరు సుఖ సంతోషాలతో ఉండాలని చేస్తున్నాం.
మేము దువా చేస్తాం.
ఆ అల్లా దువా మీకు ఉండాలని కలకాలం అలా ఆశిస్తున్నాం సార్.
అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహ్. మాషా.
5 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది సార్ మీకు. 5 సంవత్సరాలు షుగర్ ఉంటే ఇటీవల ఏంటంటే ఏలుకి పుండు వచ్చింది.
దేనివల్ల?
ఈ షుగర్ వల్ల. అంటే షుగర్ వల్ల కాదు, చిన్న దెబ్బ తగిలింది పుండు బొటనవేలికి.
దెబ్బ తగిలి.
అది తగిలినాక ఏంటంటే పుండులాగా మారి వాపు వచ్చేసింది. ఎముకల డాక్టర్ కాడ పోయాను. అతని కాడ పోయేలాగా ఏలు తీసేయాల్సి వస్తుంది అన్నారు. షుగర్ ఉంది కదా, ఏదో ఏలు తీయాలి, లేకుంటే కాలు మొత్తం విశాఖ అన్నారు. ఇంకా భయపెట్టేలేక సరే అని చెప్పి ఒక 50,000 దాకా ఖర్చు పెట్టి ఏలు తీపిచ్చేసి ఒక నెల దాకా ఆయన మందులు వాడా. మా వాడేలేక నెల దాకా, దాని తర్వాత నెల తర్వాత మళ్ళీ వాపు వచ్చేసింది కాలంతా. మళ్ళీ కాలంతా వాపు వచ్చేసరికి మళ్ళీ పోయి చూపించలేకి ఇక్కడ నా పాదం దాకా తీయాల్సి వస్తుంది అన్న. అదే మళ్ళీ ఇక్కడ కాళ్ళు పోగొట్టేసినట్టు అని చెప్పి అతని కాడ మళ్ళీ పోకుండా భయపెట్టేశాడు.
ఇక్కడ దాకా ఇక్కడ దాకా తీసేయాలని చెప్పి.
ఆగిపోయేసి ఇక్కడ దాకా తీయాలని చెప్పి భయపెట్టలేక నేను అది పోకుండా ఆడ అపాయింట్ తీసుకొని అక్కడ మన సంజీవి హాస్పిటల్ ఆయుర్వేదంలో.
మీకు ఎలా తెలిసింది అది?
మనం యూట్యూబ్ లో కూడా చూసాము. మసీద్ కాడ మా ఏరియా జనార్దన్ రెడ్డి కాలనీలో మా మసీద్ లో చెప్తారు. చెప్తే యూట్యూబ్ లో కూడా చెక్ చేసాం. జమాల్ సాబ్ గారు మనం వివరాలు ఆయన ఏం చెప్పిందని విన్నాం. అతని శిష్యుడు వచ్చేసి మా ఖాజా మస్తాన్ గారు ఇక్కడ మా ఆత్మకూరు బస్ స్టాండ్ పక్కన జేమ్స్ గార్డెన్ లో ఉన్నారని చెప్పారు. సరే, అవన్నీ కనుక్కొని నేరుగా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసినాక నేను చూపించాను అనమాట. ఏలు కాలు ఈ విధంగా అంతవరకు తీయాలని చెప్తున్నాను డాక్టర్ గారు. ఇది పాదం అంతా. దీనికి ఏం సార్ వివరాలంటే ఆయన జలగలు పెట్టి ఆ గలీజు దగ్గర తీసేస్తాను, దాని తర్వాత మందులు ఇస్తాను, మా మందులు వాడితే నీకు నయం అవుతుందని గ్యారెంటీ ఇచ్చారు.
ఎన్ని రోజుల్లో తగ్గిపోయింది మీకు?
చెప్తాను. ఆయన ఉండేసి ఈ మందులు 3 నెలలు వాడాల్సి వస్తుంది, జలగలు పెట్టినాక అన్నారు. నేను ఉండేసి సరే సార్ మీ ఇష్టం అని చెప్పి మన మన కాలు నిలబడాలని పట్టుదలతో సరే అన్నాను. జలకలు పెట్టారు సారు. రెండో రోజు వచ్చిన రెండో రోజే పెట్టేసినాక ఆ గలీజ్ నెత్తురు లాగేసినాయి. దాని తర్వాత మందులు ఇచ్చారు, 15 రోజుల మందులు ఒకసారి. దాని తర్వాత అవి వాడేసి మళ్ళీ 15 రోజుల మందులకు వచ్చాను. ఎలా ఉందంటే, సార్ పర్వాలేదు సార్, సగం పైన కంట్రోల్ అయ్యి ఉంది అన్నాను. దాని తర్వాత కాళ్ళు ఇంకా నీకు ఇబ్బంది ఏం లేదు, కాళ్ళు గ్యారంటీ. ఇంతకుముందు భయపడావు కదా కాళ్ళు తీసేస్తారని, మా కాడ వచ్చినాక నీకు ఫుల్ గ్యారంటీ. ఏలు కూడా తీయకుండా వచ్చుంటే నేను అది కూడా గ్యారంటీ ఇచ్చేవాడిని. తీసేసి నాకు వచ్చారు కాబట్టి దానికి నాకు సంబంధం లేదు. ఇప్పుడు మా కాడ వచ్చినాక నీకు ఎలా ఉందంటే, సార్ అంతవరకు తీసే కాలుని ఆపారు. చాలా దయా సార్.
ఆయన వేరే ఆయన కాలు ఇక్కడ దాకా తీసేయాలని చెప్పారు. అది ఇంకా పాకిందంటే
మోకాలు దాకా పోయింది.
మోకాలు దాకా పోతే షుగర్ కాబట్టి.
అది కాకుండా నాకు భయపడింది ఏమంటే, ఆయన తోటి స్నేహితులు ఏమంటే షుగర్ వల్ల ఆయన కాళ్ళు తీసేసిన సన్నివేశాలు కూడా ఉన్నాయి.
మీ స్నేహితులు.
ఆయన
ఎందుకంటే మా ఏరియాలోనే ఇట్నే ఏళ్ళు పోతే దాని తర్వాత లోపల లోపల పోయి మోకాలు దాకా తీసేసి, ఆ మోకాలు దాకా తీసేసిన అతను చచ్చిపోయాడు కూడా.
విషం
ఇది తీసిన ఒక నెలకి అతను చచ్చిపోయాడు కూడా షుగర్ వల్లే. నేను అది ఆ భయం కలిగి, అరే ఏంటా ఇలా అయిపోయిందని భయపడ్డా. ఆ ఖాజా హసన్ గారు, డాక్టర్ గారు లేచి గ్యారంటీ ఇచ్చినాక మందులు వాడాను ఆయన చెప్పినట్టుగా 3 నెలలు చెప్పిన మందు ఒక నెలకి పూర్తి అయిపోలేక నేను అంతవరకు మందులు ఆపేశాను. షుగర్ అంటారా, ఇంకా నాది మామూలుగా మనకు ఉండేది చిన్నప్పటి నుంచి.
అది కూడా తగ్గిపోతుంది ఇక్కడ. అది కూడా
ఇక్కడ షుగర్ కూడా వాడితే నేను తగ్గిస్తా అంటున్నారు. నేను దాని గురించి ఆలోచించి వాడదామని ఊహిస్తున్నా.
ఇప్పుడు బాగుంది కదా అయితే?
ఇప్పుడు కాళ్ళు వాపు గీపు ఏం లేదు, పుండు కూడా మానిపోయింది.
చూస్తున్నారు కదా మీరు.
పూర్తిగా పూర్తి గ్యారంటీ సార్. అర్థమైందా?
ఎట్లా కాలు బతికింది అల్లా దయ వల్ల.
ఈ ఇప్పుడు సంజీవని హాస్పిటల్లో వాడే మందులు నెంబర్ 1 గ్యారెంటీ నేను ఇస్తాను. నిలబడి ఎవరొచ్చి ఎదురుగా మాట్లాడినా కూడా ఈ మందులు నేను హామీ మధ్యలో వస్తా కావాలంటే అంత గ్యారెంటీ. అంటే నమ్మకం కలిగిందన్నమాట.
అవును.
అయితే మా అబ్బాయికి వెల్డర్ పని చేస్తా ఉంటే వెన్నుపూస నొప్పి పట్టింది. వెన్నుపూస నొప్పి పడితే నేను ఉండేసి, అదే కాలు నాకు బాగా చేశాడు ఆయన, ఆయన కాడ పోయి చూపిద్దాము, టౌన్లో పోతే ఆపరేషన్ చేయాలని అంట. అబ్బో చేస్తే గ్యారెంటీ లేదు, నువ్వు ఇక్కడ.
3 నెలలు.